అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విఘ్నరాజ నమస్తుభ్యం సర్వ కష్ట నివారణ ఏకదంత నమస్తుభ్యం గణనాథ నమోస్తుతే. రెండు వేల ఇరవై ఐదు జూన్ మూడవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ మూడవ తేదీ మంగళవారం, శుద్ధ అష్టమి రాత్రి పన్నెండు నలభై నాలుగు వరకు ఉంటుంది. పుబ్బా నక్షత్రం రాత్రి మూడు ముప్పై ఎనిమిది వరకు కలదు. సూర్యోదయం ఐదు ముప్పై, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఒకటి. వర్జ్యం వచ్చేసి ఉదయం పది నలభై ఏడు నుండి పన్నెండు ఇరవై ఎనిమిది వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు కలదు. ఈరోజు రాహుకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. శుభ సమయం ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు కలదు. కావున ఈరోజు కుజగ్రహానికి మరియు శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. ఈరోజు సంకట నివారణాష్టమి కావున అష్టమి దోష నివారణ గురించి అష్టమి తిథికి యమధర్మరాజు కా అధిపతి కాబట్టి ఓం యమాయ ధర్మరాజాయ నమః మమ సకలారిష్టాను నివారణం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన గ్రహచార గోచారములు వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకున్న పనులు సకాలంలో కాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఏదో విధంగా అధికంగా ధనం అనేది ఖర్చు అయ్యేటువంటి గ్రహచార స్థితి మీకు కలదు. ఇంట్లో కానీ బయట కానీ కొద్దిగా విభేదాలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున ఎంత వీలైతే అంత ఈరోజు మౌనంగా ఉండటం చాలా మంచిది. ఎవరితోటి తగాదాలకు వెళ్లకుండా మీరు ఉద్యోగం చేస్తున్నా కానీ వ్యాపారం చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. ఇదివరకే ఉద్యోగంలో ఉన్నవారికి ఈ యొక్క కార్యాలయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు చదువులో కాస్త వెనుకబడి ఉంటారు విద్యార్థులు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అమ్మడాలు కొనడాలు లేక ఆర్థికమైన ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. దాని వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి అనగా పాలు, పెరుగు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, అలంకార వస్తువులు, బియ్యం మరియు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేక ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు electrical, computer, editing, direction, photography ఇత్యాది రంగాలలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, బట్టల వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్ ఇత్యాది యొక్క రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని కందులు మరియు మినుములు దానం చేయడం వలన ఈరోజు మంచి ఫలితం అనేది మీకు కలగగలదు. ఈ యొక్క రాశి వారందరూ ఉదయం ఆరు గంటలకు ఈ యొక్క చిన్న మంత్రాన్ని మీరు జపం చేయండి. ఓం గం గణపతయే నమః సర్వారిష్టాను నివారయ నివారే స్వాహ అనే మంత్రాన్ని జపం చేయడం వలన అన్ని విధాలా మీకు మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలం లేదు కాబట్టి బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు గురుగ్రహముల యొక్క కలయిక వలన అనేక రకాలైన శుభ ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుక్రుడు, గురువు ఇద్దరు కూడా విభేదమైనటువంటి గ్రహాలు కాబట్టి తగు జాగ్రత్తగా ఈరోజు మీరు ఉండాలి. ఎప్పుడు కూడా ఈరోజు ఉదయం నుండి మీరు సాయంత్రం వరకు శుక్రుని యొక్క మంత్రం ఓం భార్గవాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండటం వలన ఈ యొక్క చిన్న చిన్న దోషాలను కూడా తొలగిపోయి సుఖంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి చదువు అనేది లభిస్తుంది. చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం ఈరోజు ఎంత కష్టమైనా నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైన స్థానం అనేది లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు photography, editing, direction, cine industry రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్ మరియు డ్రైవింగ్ వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. ఆ యొక్క రంగములు మంచి ఫలితాలు మీకు కలిగి ఉండగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, స్టేషనరీ, కిరాణం మరియు బట్టల వ్యాపారాలు, అలంకార వస్తువులు ఇత్యాది యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఉండగలవు. నిత్యావసర వస్తువులు అనగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు, అల్లం, వెల్లుల్లి ఇటువంటి యొక్క వస్తువులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈ రాశి వారికి బుధ మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారం, విద్య, ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. శుక్రవారం శుక్రగ్రహ స్థితి వలన గృహం, వ్యవహారం, వ్యాపారం, వాహనాలు, స్థలాలు, దాంపత్యం ఇత్యాది ఫలితాలు అనేటివి మంచిగా ఉంటాయి. ఈరోజు వృత్తి, వ్యవహార, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. ఇదివరకే ఉద్యోగంలో చేస్తున్న వారికి అధికారులతో మిత్రత్వం ఏర్పడి వారి వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు.
రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు కలగగలవు. ఈరోజు ఏ రంగంలో వారికైనా అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. చేనేత వస్త్ర వ్యాపారాలు చేసేవారికి వ్యాపారం అనేది బాగా ఉంటుంది. వెండి, బంగారు ఇత్యాది ధాతు వస్తువులు వ్యాపారులకు ఈరోజు ఆదాయం అనుకూలంగా ఉంటుంది. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు electrician, welding, engineering, motor mechanic మరియు డ్రైవింగ్ రంగం వారికి అనుకూలమైన గ్రహస్థితి కలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, స్టేషనరీ, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, మెడికల్, విద్య మరియు అలంకార వస్తువులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. అనగా వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి చేత కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఏదో రకంగా ఏదో విషయంలో చికాకులు, విచారం, ఆందోళన కలిగి ఉంటారు. అధైర్యం, అవమానాలు, అపవాదులను ఎదుర్కొనేటువంటి గ్రహచార స్థితి కలదు. మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో ఆటంకాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. అధికమైన ధన నష్టం కలగగలదు. విద్యార్థులు ఈరోజు మొండితనంగా ఉంటారు. చదువులో ఆసక్తి లేకుండా ఉంటారు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో చేస్తున్న వారికి తగు జాగ్రత్తగా అధికారులతోటి కానీ పక్కవారితోటి కానీ మసులుకోవాలి. అపరిమితంగా కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. వ్యవసాయ పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ, కిరాణం మరియు ఇతరత్ర రంగంలో వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కాబట్టి మరి ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మరి మీరు చేయవలసిన పని, కుజ మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం అంగారకాయ సర్వశత్రు వినాశిన్యై నమో నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహచార ఫలముల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అధికమైన ధనలాభం అనేది ఈరోజు మీకు వృత్తిపరంగా కానీ వ్యవహారపరంగా కానీ అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా కలగగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్ మరియు హోల్సేల్ స్టేషనరీ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, బట్టల వ్యాపారాలు చేసేవారికి, పచ్చళ్ళు, పిండి వంటలు, అలంకార వస్తువులు ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి విజయం అనేది మీకు లభించగలదు. విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఈరోజు శుభగ్రహచార ఫలితాలకు మంచి ధనలాభం అనేది కలిగి ఉండగలదు. విద్యారంగం వారికి ఈరోజు చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి ఈరోజు కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. Electrical, computer editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి, ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్, మెకానిక్, డ్రైవింగ్లో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేవి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా nutrition, fashion designing, embroidery, beautician, tailoring మరియు స్టేషనరీ, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, బట్టల వ్యాపారాలు, అలంకార వస్తువులు వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు అనేటివి ఈరోజు కలగగలవు. నిత్యావసర సరుకులు వ్యాపారాలు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, కూల్ డ్రింక్స్ మరియు అలంకార వస్తువులు, బియ్యం, పాలు ఇత్యాది యొక్క వ్యాపారాలకు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏది మాట్లాడినా కానీ ఆ యొక్క మాటను ఎదుటి వారు గౌరవించి మీకు మంచి లాభం చేకూర్చే విధంగా గ్రహచార స్థితి అనేది ఈరోజు ఉంటుంది. విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. Electrical, computer editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలిగి ఈరోజు ఆనందముతోటి జీవనం అనేది సాగించగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, stationery, మగ్గం వర్క్, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, బట్టలు, అలంకార వస్తువులు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. నిత్యావసర వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి గ్రహస్థితి అనేది మంచిగా కలిగి ఉంది కాబట్టి ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు కలిగి అధికమైనటువంటి ధన నష్టం కలిగే గ్రహచార స్థితి మీకు కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితులను ఎదుర్కొనగలరు. ఎక్కువగా మీకు చెడు ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. వచ్చినటువంటి యొక్క సంపాదన ఏదైతే ఉంటుందో అది మీకు తెలియకుండానే ఖర్చు అయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. మీరు ఏది మాట్లాడినా కానీ ఎదుటి వారికి అది చెడు మాటగా వినబడేటువంటి యొక్క పరిస్థితులు మీకు కలిగి ఉంటాయి. కావున ఎక్కువగా ఎవరితోటి మాట్లాడకుండా వీలైనంత వరకు మౌనంగా ఉంటూ మీరు చేసేటువంటి యొక్క పనిలో మీరు ఉండాలి. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారులకు, చిరుధాన్యం వ్యాపారులకు, వ్యవసాయదారులకు, చేతి వృత్తుల వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఈ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు లేక ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలన్నీ కూడా ఆటంకాలు ఏర్పడి కొద్దిగా ఇబ్బందులకు లోను కాగలరు. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని మినుములు దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితి వలన శుభ గ్రహచార ఫలితాల వలన మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.
విద్యా ఉద్యోగ రంగంలో అనుకూలమైన ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలగగలవు. క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు మీకు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ రంగం వారికి లేదా అప్పుడే కొత్తగా ఆ యొక్క రంగంలో ప్రవేశం అవుతున్న వారికి కూడా ఈరోజు మంచి గ్రహచార స్థితి అనేది కలిగి ఉంది. కాబట్టి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు స్టేషనరీ, టైలరింగ్, కిరాణం, మెడికల్ ఇత్యాది రంగం వారికి మరియు అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్య సరుకులు వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికమైన ఆదాయం అనేది వీరికి కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి ఈరోజు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క వృత్తిలో కానీ ఆ యొక్క రంగంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. శని యొక్క గ్రహచార విశేషము చేత వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి ధనలాభం అనేది మీకు కలగగలదు. సంతోషమైనటువంటి యొక్క జీవితం గడపగలరు. వృత్తిలో, వ్యవహారములో, వ్యాపారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు electrical, computer editing, photography, direction, cine industry రంగం వారికి అనుకూలమైన గ్రహచార స్థితి కలిగి ఉంది. ఈరోజు మీకు మంచి లాభాలు కలగగలవు. మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్ మరియు welding, winding, motor, mechanic, driving వారికి మంచి ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, designing, fashion designing, embroidery, stationery, బట్టల వ్యాపారాలు, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు మరియు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి ఈరోజు వీరికి కలగగలవు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహచార స్థితి వలన ఈరోజు కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాల యొక్క శుభ దృష్టి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి వ్యవహార లాభం, వ్యాపారం, అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క రంగంలో మంచి స్థానం అనేది కలగగలదు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ప్రతిరోజు చేసేటువంటి నిత్యావసర సరుకుల వ్యాపారాలకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు electrician, welding, winding, motor driving మరియు మెకానిక్ ఇత్యాది రంగం వారికి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో గురువు యొక్క మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో ఈరోజు మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. వృత్తిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. వ్యవహారంలో, వ్యాపారంలో అధికమైన లాభాలు కలగగలవు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన ఆ యొక్క రంగంలో భూములు కానీ, స్థలాలు కానీ, బిల్డింగులు కానీ అమ్మటాలు కొనడాలు చేయడం వలన వాటిలో మంచి లాభాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి electrician, welding, winding, motor mechanic, computer మరియు డ్రైవింగ్ రంగం వారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు అనేటివి కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి France, America, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.